డియర్ స్టూడెంట్స్, మీరు ఐఐఎంలలో ఎంబీఏ కానీ పిహెచ్డి కానీ ఏదైనా కోర్స్ చేయాలనుకుంటున్నారా? దీనికి నోటిఫికేషన్ ప్రతి సంవత్సరం రిలీజ్ అవుతుంది. ఈ సంవత్సరం నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దీనికి సంబంధించి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్స్ దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్స్ ఉన్నాయి. దీనికోసము క్యాట్ పేరుతోని నోటిఫికేషన్ వస్తుంది. ఈ నోటిఫికేషన్లో ముందుగా క్యాండిడేట్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. న్యూ క్యాండిడేట్స్ రిజిస్ట్రేషన్ ఇక్కడ క్లిక్ చేయాలి. ఈడ న్యూ క్యాండిడేట్స్ రిజిస్ట్రేషన్ క్లిక్ చేసినట్టయితే మీకు ఫామ్ ఇలా కనిపిస్తుంది. Candidate name and date of birth something click చేసేసి ఇక్కడ నుండి మనం తీసుకొని ఏ ఇయరో ఆ ఇయర్కు వెళ్ళేసి మనం దాన్ని చూసుకోవచ్చు. డేట్ వచ్చేస్తుంది. ఇక్కడ ఈమెయిల్ అడ్రస్, మీ కంట్రీ, కన్ఫర్మ్ ఈమెయిల్ అడ్రస్, మీ ఫోన్ నెంబర్, ఇలా మీరు ఈ మొబైల్ నెంబర్ను ఇక్కడ మళ్ళీ కన్ఫర్మ్ చేసేసి ఇలా మీరు చేసుకుంటూ వెళ్ళొచ్చు. దీనికి సంబంధించి ఇలా ఉన్నట్టయితే ఇక్కడ జనరేట్ ఓటీపీ దీన్ని చేసిన తర్వాత మీరు రిజిస్టర్ అవుతారు. ఇక్కడ ఉండేటువంటి ఈ డిస్క్రిమినేషన్ నెంబర్ ఏదైతే మనకి ఇవ్వబడుతుందో ఈ క్యాప్చర్స్ని క్యాపిటల్ అయితే క్యాపిటల్, స్మాల్ అయితే స్మాల్తో చేయాలి. దీన్ని జనరేట్ చేసిన తర్వాత మీరు రిజిస్టర్ చేసుకుంటారు. ఈ రిజిస్టర్ తర్వాత మీకు ఇలా ఫామ్ క్యాండిడేట్ లాగిన్ ఓపెన్ అవుతుంది. ఈ క్యాండిడేట్ లాగిన్ ద్వారా మీరు క్యాట్కి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది. మరి క్యాట్లో ఏమేమి ఉంటుంది, క్యాట్కి సంబంధించిన విశేషాలేంటి చూద్దాం. ఇది కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండేటువంటి ఇరవై ఒక్క ఐఐఎంలో మనకు అది ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్స్. ఇందులో అహ్మదాబాద్, బెంగళూరు, కోల్కతా, ముంబై, లఖన్పూర్, షిల్లాంగ్, ఇండోర్, కోజికోడ్, తిరుచి, రాయ్పూర్, రాంచీ, రోహతక్, అమృత్సర్, బోధ్గయా, జమ్మూ అండ్ కాశీపూర్, నాగ్పూర్, సంబల్పూర్, సిస్మోర్, ఉదయ్పూర్, విశాఖపట్నం. దాదాపుగా ఐదు వేల ఎంబీఏ ప్రోగ్రామ్ సీట్లు వీటిలో అందుబాటులో ఉన్నాయి. అదే కాకుండా ప్రభుత్వ కాలేజీలు, faculty management studies, Delhi university, Indian Institute of foreign trade Delhi and Kolkata, ఐఐటీల్లోనూ MBA డిపార్ట్మెంట్లోను ఇంకా టాప్ బిజినెస్ స్కూల్స్లోనూ
You like a garden.
ఇవి చేయాల్సి వస్తుంది. వీటిలో ఉండేటువంటి two thousand twenty five twenty seven batch అంటే ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి దీని లెవెల్స్ ఉంటాయి. ఎంబీఏ కానీ మిగతా వాటికి ఈ ఎంబీఏ ప్రవేశాల కోసం ఈ టెస్టే అర్హత సాధిస్తుంది. దీనిలో చేరాలనుకున్నప్పుడు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తోని ఈ క్యాట్కి సంబంధించి చూసినట్టయితే మనము ఈ కింద పేర్కోబడినటువంటి ఈ ఇన్స్టిట్యూట్లలో అహ్మదాబాద్, అమృత్సర్, బెంగళూరు ఇలా ఉన్నటువంటి ఇరవై ఒక్క ఇన్స్టిట్యూట్లలో ఎంబీఏ కానీ ఎంబీఏకి సంబంధించిన మిగతా డిపార్ట్మెంట్లో కానీ అన్ని ప్రోగ్రాంలను చేరడానికి, డాక్టరల్ ప్రోగ్రామ్స్ కూడా చేరడానికి దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. దీనికి సంబంధించి మనం చూసినట్టయితే ఈ ప్రోగ్రాంలో ఈ వెబ్సైట్ వెళ్ళి మనం చేసినట్టయితే ఎస్సీ ఎస్టీ పిల్లలకి పన్నెండు వేల ఐదు వందల రూపాయల ఫీజు ఉంటుంది. అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్ క్యాండిడేట్స్ కూడా పన్నెండు వేల ఐదు వందల ఫీజు చెల్లించాలి. Remaining students twenty five thousand pay చేయాల్సి ఉంటుంది. ఇది మనము చూసినట్టయితే మనకు లాస్ట్ రిజర్వ్ రిజిస్ట్రేషన్ సంబంధించి మనకు డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. నవంబర్ ఫిఫ్త్ వరకు మనం ఈ కార్డు అడ్మిషన్ కార్డు చేసుకోవచ్చు. సెప్టెంబర్ ట్వెల్త్ వరకు మనం ఆగస్టు ఫస్ట్ నుంచి వెళ్ళి స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ ఫిఫ్త్ థర్టీన్త్ వరకు మనము లాగిన్ అయ్యి మనము అది చేసుకో మనము ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇందులో కనీసం డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో పాస్ అయిన ఎస్ వారికి ఎలిజిబిలిటీ ఉంది. ఎస్సీ ఎస్టీ మరియు దివ్యాంగులకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. ఇక చూసినట్టయితే పరీక్ష కేంద్రాలు ఏపీలో అనంతపూర్, చిత్తూరు, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమహేంద్రవరం, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్, వరంగల్లో ఇది ఉంటుంది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సెప్టెంబర్ పదమూడు వరకు అవకాశం ఉంది. దీనికి ఎగ్జామ్ తేదీ వచ్చేసి November twenty four two thousand twenty four. ఫలితాలు జనవరి రెండో వారంలో రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మరి ఇది ఆన్లైన్ టెస్ట్గా ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ టెస్ట్గా మాత్రమే ఉంటుంది, ఫిజికల్ టెస్ట్గా ఉండదండి. సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్గా ఉంటుంది. దీనిలో మూడు రకాలైనటువంటి ప్రశ్న విభాగాలు ఉంటాయి. ఒకటి verbal ability, reading comprehensive twenty four questions వస్తాయి. అదేవిధంగా logical reasoning reasoning and data interpretation twenty questions ఉంటాయి. కాంపిటేటివ్ ఎలిజిబిలిటీ ఇరవై రెండు క్వశ్చన్స్, మొత్తం అరవై ఆరు ప్రశ్నలు ఉంటాయి. దీంట్లో ఐచ్ఛికంగా ఐక్యూఎస్సి ఫిఫ్టీ, నాన్ ఐక్యూఎస్సి పదహారు. వీటికి నెగిటివ్ మార్కు లేదు. స్క్రీన్పై సమాధానం టైప్ చేయాలి. ఇక పరీక్ష వ్యవధి టూ అవర్స్, ప్రతి సెక్షన్కు నలభై నిమిషాలు ఉంటుంది. ఒక్కో ప్రశ్నకు మూడు మార్కులు ఉంటాయి. ప్రతి తప్పు సమాధానానికి ఒక మార్కు తగ్గిస్తారు. అంటే ఐచ్ఛిక ప్రశ్నలకు యాభై ప్రశ్నలకి మూడు మార్కుల చొప్పున నూట యాభై మార్కులు ఉంటాయి. అందులో తప్పు జరిగితే ఒక మార్కు కట్ అవుతుంది. ఇక ఏ సెక్షన్లో ఎన్ని అనేటువంటి మనం చూసినట్టయితే verbal reading, reading comprehensive, verbal దానికి సంబంధించి ఎనిమిది ప్రశ్నలు. ఇవన్నీ కూడా మేము మనం తర్వాత చూసుకోవచ్చు. వీటికి సంబంధించి అనేక విషయాలు మనం పరిశీలిస్తే రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, టెస్ట్ సెంటర్స్ ఏమిటి, ఎప్పటి వరకు ఉంటుంది అనేటువంటిది మీరు ఆ సైట్లోకి వెళ్ళినట్టయితే మీకు కనిపిస్తాయి. ఇకపోతే కామన్ ఎలిజిబిలిటీ ఏమిటి అనే దానికి కూడా మీకు ఎలిజిబిలిటీకి సంబంధించి అన్ని డీటెయిల్స్ ఓబీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, ఈడబ్ల్యూఎస్కి కానీ ఏ విధంగా ఉంటే, రిజర్వేషన్స్ కోటాకు సంబంధించి ఇక్కడ ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎస్సీ క్యాస్ట్కి ఉంటుంది, seven five percent seven point five percent ఎస్టీలకు ఉంటుంది, twenty seven percent B C O B C non క్రీమీలర్కు ఉంటుంది, ఎన్ఓబీసీకి టెన్ పర్సెంట్ ఉంటుంది, ఎకనామికల్ బ్యాక్వర్డ్స్కి కలిపి పది శాతం ఉంటుంది. ఇవన్నీ చూసుకుంటే మీరు blindness, low vision, deaf and dumb వీటికి కూడా ప్రత్యేకమైన రిజర్వేషన్స్ ఇవ్వడం జరిగింది. అడిషనల్ ఇన్ఫర్మేషన్ మనకు వాళ్ళు ఇవ్వ ఇవ్వబడిన ప్రొఫార్మాలో ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ సంబంధించి కామన్ షార్ట్ లిస్ట్ ఎలా తయారు చేస్తారనేది మీకు ప్రత్యేకంగా ఎలిజిబిలిటీకి సంబంధించి ఒక ప్రొఫార్మా ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి ఎవరికి ఎన్ని మార్కులు రావాలి ఈ ఎలిజిబిలిటీ క్రమంలో అనేది మీకు ఇవ్వబడినటువంటి ఆ పీడిఎఫ్లో ఇస్తారు. ఆ స్కోర్ క్యాలిక్యులేషన్ ఎలా చేస్తారు అనడానికి పార్టిసిపేట్ అయిన candidates calculated the total number of candidates who appeared candidates including morning afternoon sessions, రెండు సెషన్లు వచ్చిన వాళ్ళకి సంబంధించి ఇలా చేసి దీనికి by into hundred by total number ఇలా దీనికి సంబంధించి ఓ లెక్క ఉంటుంది. దాని ప్రకారం వాళ్ళకు వచ్చిన మార్కులను క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. దీన్ని నార్మలైజేషన్ అంటారు. ఇక ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్స్కి సంబంధించి ఈ క్లాట్ అడ్మిషన్ సంబంధించి W W I I M C CAT dot A C dot ఇన్లోకి మీరు వెళ్ళి మీకు సంబంధించినటువంటి అన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ఆగస్ట్ ఫస్ట్ పది గంటల నుండి ఈ సైట్లో రిజర్వేషన్ అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవడం స్టార్ట్ అవుతుంది. సెప్టెంబర్ థర్టీన్ ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్కి ముగుస్తుంది. నవంబర్ ఫిఫ్త్ నుండి నవంబర్ ట్వంటీ ఫోర్త్ వరకు ఎగ్జామ్స్ జరుగుతాయి. ఇక్కడ మనం చూడాల్సింది అంటే జనవరి సెకండ్ వీక్లో టెస్ట్కి సంబంధించి రిజల్ట్స్ వస్తాయి. నూట డెబ్బై సెంటర్లు ఇండియా వ్యాప్తంగా ఉన్నవి. ఈ డిక్లరేషన్ కానీ ఇవన్నీ మీరు ఒకసారి అందులోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఇది హిందీ వెర్షన్. The किसी आदमी I M exam लिखने के वालों को अगस्त पहले दिन से होकर सितंबर तेरह तेरह तारीख को सितंबर तेरह तारीख को आ, लास्ट डेट होता है। इसी में नवंबर पाँच से नवंबर छब्बीस तक एग्ज़ाम होता है। सेम पर में दो हज़ार पच्चीस जनवरी दूसरी वीक में उनको रिजल्ट दिया जाता है।
एक सौ सेवेंटी सेंटर्स में एग्ज़ाम लिखने का इजाज़त है। किसी को देखना पड़ता है, इधर हिंदी में మరియు इंग्लिश में दिया गया एक आदमी का रिजल्ट के के लिए इस टू इयर्स के mandatory it is going to eligible for the more I I Ms in and prestigious colleges in the India. Okay friends, all the best, all the best.